దేవీ మహాత్మ్యం అధ్యాయం 8. దేవి అవతారాలు మరియు మహాయుద్ధం. రాక్షస సైన్యం భూమిని నిండుస్తూ గర్జనలతో ముందుకు దూసుకొచ్చింది. ఆకాశం దుమ్ముతో కప్పబడింది. రక్త నదులు ప్రవహించేలా యుద్ధభూమి మారిపోయింది. ఆ భయంకర వాతావరణంలో దేవి తన అపారమైన శక్తిని ప్రదర్శించింది. ఒక్కసారిగా ఆమె నుదుటి నుంచి ఒక రౌద్ర రూపం ఉద్భవించింది. ఆ రూపమే కాళీదేవి. నల్లటి శరీరం, రక్తం తాగే కళ్ళు, నలుగురిని భయపెట్టే భయంకరమైన రూపం. కాళీ తన ఖడ్గాన్ని ఎత్తి రాక్షసుల మీద దాడి చేసింది. ఆమె గర్జన విన్నంత మాత్రాన శత్రువుల గుండెల్లో వణుకు పుట్టింది. ఇంతలో దేవతల ఆయుధాల నుంచి విభిన్న శక్తులు ప్రత్యక్షమయ్యాయి. బ్రాహ్మణుడి కమలాసనం నుండి Brahmani, మహేశ్వరుడి త్రిశూలం నుండి Maheshwari, కుమారస్వామి శక్తి నుండి Kaumari, మహావిష్ణువు చక్రం నుండి Vaishnavi, వరాహమూర్తి నుండి వారాహి, నరసింహస్వామి శక్తి నుండి నారసింహి, ఇంద్రుని వజ్రాయుధం నుండి ఐంద్రి. ఈ విధంగా సప్త మాతృకలు అవతరించాయి. ఒక్కొక్కరుగా అవి యుద్ధరంగంలో ప్రవేశించి రాక్షసులను భస్మం చేశాయి. ఎవరు శత్రువుకి శూలంతో దెబ్బ కొట్టారు, ఎవరు అస్త్రవర్షం కురిపించారు, ఎవరు సింహ రూపంలో దూసుకెళ్లి శత్రువులను చీల్చారు. యుద్ధభూమి అగ్ని జ్వాలలతో దహనమైంది. రాక్షసుల రక్తంతో నేల ఎర్రగా మారింది. అసురుల కేకలు ఆకాశాన్ని నిండగొట్టాయి. అయినప్పటికీ దేవి సింహాసనంపై ప్రకాశిస్తూ శాంతమూర్తిలా కూర్చుంది. ఆమె ముఖంలో చిరునవ్వు, కళ్ళలో దివ్య కాంతి ఒకే చూపుతో శత్రువులను భస్మం చేస్తుంది. దేవి శక్తులు అన్నీ ఒక్కచోట చేరి యుద్ధరంగాన్ని సంహార రంగంగా మార్చాయి.
రాక్షసుల గర్వం నాశనమైంది. వారి శక్తి భస్మమైపోయింది. ఇది కేవలం ఒక యుద్ధం కాదు, ఇది ధర్మం కోసం జరిగిన మహాసమర నాటకం. దేవి అవతారాలు భక్తులకు చూపిన ఒక దివ్య దర్శనం. జై జై మహాదేవి, జై జై mahakali అంటూ దేవతలు ఆకాశం నుంచి పుష్పవర్షం కురిపించారు. భూమి మొత్తం దేవి శక్తితో ప్రకాశించింది. ఇది దేవీ మహాత్మ్యం అధ్యాయం 8, దేవి అవతారాలు మరియు మహాయుద్ధం. హరి ఓం శ్రీ మాత్రే నమః.